తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయిన నాడు వెంట రాదు లక్షాధికారైన లవణి మెరుగు బంగారము మృంగబోడు విత్తమార్జన చేసి విర్ర కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు ಮರುಗೈನ ಭೂಮಿ ಲೋಪ ದಾನ ಧರ್ಮ ದಾಚಿ ದಾಚಿ ತುಧಕ ದೊಂಗಲ ಕೌನು ತೇನೆ ಜುಂಟಿ ಗಲಿಯವ ತಿರುವರು ಭೂಷಣ ವಿಮರ ನಿವಾಸ ನರಸಿಂಹ ದುರಿತ ದೂರ తల్లి గర్భము నుండి అవని తల్లి ఒడిలోనికి వచ్చినప్పుడు వెంట ధనాన్ని తేడెవ్వడు చనిపోయేడు వేల సంపద తీసుకుని పోలేడు ధనార్జన చేసి అహాన్ని పెంచుకుంటాడే గాని చిత్తాన్ని నీ చరణ యొగలి చెంత నిలిపి సొంత శాంతి పొందడు తొదకు సంపద ఎవరి సొత్తవుతుందో తెలియదు కదా తేనెటేగలు దాచిన తేనె బాటసారుల సొత్తైనట్లు నీ పదశ్రవ సుధామయ మందార మాధుర్య విత్తం కోసం ఈ చిత్తం నిలవని శ్రీధర